Chandrababu నాయుడు గారు, నారా Lokesh వీళ్ళిద్దరూ తండ్రి కొడుకులు. ఇప్పుడు ఒక అరుదైన రికార్డు ఈ ఇద్దరు సొంతం చేసుకోబోతున్నారా? నిజంగా మరికొద్ది రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో ఈ అద్భుతమైతే, ఈ విశేషమైతే ఆవిష్కరించబోతోంది. ఒక విధంగా చెప్పాలి అంటే దేశ రాజకీయాల్లో కూడా ఇలా జరిగి ఉండదు అనేది. ఎందుకంటే ఒకే ప్రభుత్వంలో తండ్రి కొడుకులు సీఎం గాను మంత్రిగాను ఉన్నది సందర్భాలు చాలానే ఉన్నాయి, లేవనను. కానీ ఇక్కడ విషయం ఏంటి అంటే దావోస్ వంటి ఈ పెట్టుబడుల సదస్సు ఏదైతే ఉందో దానికి ముఖ్యమంత్రి హోదాలో తండ్రి, మినిస్టర్ హోదాలో మంత్రి హోదాలో కొడుకు వెళ్ళడం అనేది నిజంగా ఒక అరుదైన రికార్డు. వీళ్ళిద్దరూ కలిసి ఆ రికార్డుని క్రియేట్ చేయబోతున్నారు. ఈ నెల ఇరవై నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు ఐదు రోజుల పాటు దావోస్లో జరిగే పెట్టుబడుల సదస్సుకు ముఖ్యమంత్రి హోదాలో Chandrababu, అలాగే పరిశ్రమలు IT శాఖ మంత్రిగా నారా Lokesh ఇద్దరు కలిసి హాజరు కాబోతున్నారు. టీడీపీ కూటమి ప్రభుత్వం ఏపీలో ఏర్పాటైన తర్వాత దావోస్లో జరుగుతున్న వరల్డ్ ఎకనామిక్ ఫోరం తెలుగు సారీ తొలి సదస్సు అనమాట ఇది. సాధారణంగా దావోస్ వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సుకు మంత్రులు ఎక్కువగా హాజరవుతారు. కొన్ని సందర్భాల్లో సీఎంలు కూడా వెళ్తారు. గత ఏడాది తెలంగాణ సీఎంగా రేవంత్ రెడ్డి కూడా దావోస్ సదస్సుకు వెళ్లారు. ఇక ఏపీలో జూన్ పన్నెండున అధికారాన్ని కూటమి ప్రభుత్వం చేపట్టిన వెంటనే నారా Lokesh కొద్ది నెలల తేడాలో అమెరికా టూర్ పెట్టుకున్నారు. ఆయన ఈ ఏడాది అక్టోబర్ చివరి వారం వారంలో ఒక పది రోజుల పాటు అమెరికాలో కూడా పర్యటిస్తారు. ఆయన గూగుల్ సంస్థతో పాటు అనేక కంపెనీల అధిపతులను కలిసి ఏపీలో పెట్టుబడులను ఆకర్షించే ప్రయత్నం కూడా చేశారు. వాటి ఫలితాలు తొందరలోయే వస్తాయి అనుకుంటున్న నేపథ్యంలో మరింత పట్టుదలగా Chandrababu, నారా Lokesh కూడా దావోస్ వెళ్తున్నారు. ఈసారి ఇద్దరు అక్కడ పెట్టుబడుల విషయంలో సీరియస్గా ఫోకస్ చేయబోతున్నారట. ఏపీకి పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకురావాలని చూస్తున్నారు. లక్ష కోట్ల పెట్టుబడులు లక్ష్యంగా పెట్టుకున్నారు తండ్రి కొడుకులు ఇద్దరు కూడా ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చే విషయంలో. ఇప్పుడు అది దావోసు దానికి వీళ్ళ లక్ష్యానికి వేదిక అయ్యింది. దానికి తగ్గట్టుగానే కార్యాచరణ అంతా సిద్ధం చేస్తున్నారు. మొత్తం తమ ఐదేళ్ల పాలనలో లక్ష కోట్ల పెట్టుబడులు గనక ఏపీకి వస్తే దాని నుంచి ఇరవై లక్షల దాకా ఉద్యోగాల కల్పన జరుగుతోంది అనేది వాళ్ళ ఆలోచన. ఏది ఏమైనా ఈ నెల పంతొమ్మిదిన ఏపీ నుంచి బయలుదేరి Chandrababu, నారా Lokesh దావోస్ చేరుకుంటారు. ఇక్కడ మరో విశేషం ఏంటంటే Chandrababu తొలి విదేశీ టూర్ కూడా ఇదే. ఆయన నాలుగోసారి సీఎం అయిన తర్వాత ఈ టూరు కంటిన్యూ చేస్తున్నారు. అంతేకాకుండా Chandrababu, Lokesh ఇద్దరూ కలిసి ఒకేసారి విదేశీ టూర్ చేయడంతో కనీసం వారం రోజుల పాటు కూటమి ప్రభుత్వానికి ఈ ఇద్దరు లేని లోటైతే ఖచ్చితంగా ఉంటుంది. మరి అంటే Pawan కళ్యాణ్ గారు ఎలాగా ఉంటారు కాబట్టి కూటమిలో ఇక్కడ వీళ్ళిద్దరూ వెళ్ళడం ఏం సాధించుకొస్తారు, నిజంగా వీళ్ళ టార్గెట్ రీచ్ అవుతారా ఏంటనేది ఆసక్తికరమైన విషయం. ఏది ఏమైనా తండ్రి కొడుకులు ఇద్దరు ముఖ్యమంత్రి మంత్రి హోదాలో ఈ దావోస్ పెట్టుబడుల సదస్సులో హాజరు కావడం నిజంగా అరుదైన ఘట్టం.